చూద్దాం, భయపడకండి, అయ్యి చేపిద్దామా? అన్ని పరీక్షలు అయిపోయినాయి కదా.
స్టోర్స్లో కూడా లేదంట సార్.
నాకు కూడా ఒకసారి చెప్పండి.
ఓకే సార్, చెప్తాను సార్.
ప్రతి ఒక్క వార్డుకి తీసుకెళ్లకుండా ఎక్కడ పడితే ఆడ కారిడార్లో పెట్టి చేస్తున్నారండి. అది ఎందుకు జరుగుతుంది? నేను వద్దని చెప్పాను కదా. అలాగా
లోపలికి పోవట్లేదు సార్ బండ్లు.
నేను ఆ బండ్లు మార్చమని చెప్పాను, అది కూడా చేయలేదు. చిన్న చిన్న బండ్లు పెట్టుకోండి, ఏ వార్డుకి ఆ వార్డుకి వెళ్ళండి, అక్కడ నర్సు గారు ఉంటారు, నర్సుతో మాట్లాడి ఎవరెవరికి ఎక్కడా అట్లా అందరూ పొలవమంటూ బాబు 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 అని మీ ఎమ్మట పడుతున్నారు.
మ్యాక్సిమం అట్లాగే అవుతుంది సార్.
మీ బండ్ల ఎమ్మటే నా కళ్ళు కళ్ళు కనపట్లేదా ఏంటి? నువ్వేం చేస్తున్నట్టు? నేనైతే వెరీ సీరియస్ అండి ఈ విషయాల్లో. పేషెంట్కి వార్డుకి వెళ్ళి భోజనం పెట్టాల్సిన బాధ్యత మనకుంది. మీరు పెట్టింది తింటేనో అది ఒప్పుకుంటే ఈ హాస్పిటల్లో ఉన్న సూపరింటెండెంట్ మంచివాడు అన్నట్టుంటుంది. అదే మీ పేషెంట్కి అయితే అట్లా ఇస్తారా? ఇవాళ నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఫ్లోర్ ఫ్లోర్కి ఆగమనండి. మీరు అది తీసుకోండి. కిందకి పొలవమంటూ పంపించారంటే మిమ్మల్ని తీసేస్తాను ముందు. వాడు బో పోబెట్టబో చెప్పండి, వాడి సంగతి నేను చూసుకుంటాను, వాడే నేను తెలుసుకుంటాను, ఎవరు ఉండాలో ఎవరు పోవాలో కూడా తెలుసుకుంటాను. పేషెంట్కి భోజనం పెడతానికి ఇబ్బంది ఏంటండి? ఇంత పెద్ద హాస్పిటల్లో మూడు ఫ్లోర్లు ఉన్నప్పుడు నువ్వు కింద ఒక్కడ పెట్టి రా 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 అంటావా? వాళ్ళు ఎట్లున్నారో చూసారా? పేషెంట్లు ఎట్లున్నారో చూసారా? అసలు పట్టుకుంటే వాళ్ళు రాలిపోయే జీవుల్లాగా ఉంటే వాళ్ళ వాళ్ళకి అసలు ఎట్లా మనసాక్షి వస్తుందండి మీకు? వాళ్ళ పక్కన వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా బా బాధపడుతున్నారే. వాళ్ళని చూడండి ఎట్లా ఉన్నారు అసలు. లేవగలుగుతున్నారా? కూర్చోగలుగుతున్నారా? మాట మాట్లాడటానికి కూడా వాడికి శక్తి లేకపోతే ఏంటండి బాబు? చాలా ఇన్హ్యూమన్గా జరుగుతుందండి ఇక్కడైతే. ఈ డైట్ సెక్షన్ అయితే మాత్రం నేను కాన్సన్ట్రేట్ చే చేస్తే మాత్రం వీళ్ళు వెళ్ళిపోవడం, లేదా నువ్వు వెళ్ళిపోవడం, నేను వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోవడం మాత్రం ఖాయం. మిమ్మల్ని పంపించే పోతాను నేను కూడా. ప్రజలకి మంచి భోజనం పెట్టించాల్సిన బాధ్యత నీకు నాకు ఉంది. కింద పెట్టి అందరిని రమ్మంటే ఏంది బాస్ క్యాన్సర్ పేషెంట్ని చూస్తూ ఉంటేనండి. ఇక్కడ నాట్కో క్యాన్సర్ హాస్పిటల్లో మూడు ఫ్లోర్లు ఉన్నాయి. ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఉంది. ఇక్కడ రేడియేషన్ డిపార్ట్మెంట్ మిడిల్ ఫ్లోర్లో ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో మీరు నాకు రోజు వాట్సాప్లో పెట్టండి, వాళ్ళు పెడుతున్నారు లేదా. ఇక్కడ ఈ ఫ్లోర్కి ఒక బండి రావాలి, మధ్య ఫ్లోర్కి ఒక బండి.
పెట్టేదే మేలు అనిపిస్తుంది, మంచిది అనిపిస్తుంది మాకు.
రోజు ఎలా జరుగుతుంది?
మంచిది. రోజు కిందికి వెళ్తా ఉంటాం సార్.
కిందకి వెళ్తే ఎంతమంది ఉన్నారు అక్కడ?
దగ్గర దగ్గర ఒక యాభై మంది డెబ్బై మంది అట్లా ఉంటారు.
మరి తెచ్చేటప్పుడు పడిపోతే ఏం చేస్తాం? ఒకసారి పడిపోవచ్చు కదా మెట్లు ఎక్కేటప్పుడు. పెద్ద మనిషి ఉంది దానికి, ఈ మా మామగారు ఉంది, ఏంది ఏం వస్తుంది? చాలా డబ్బాలు తెచ్చారు బాబు.
కష్టం కదా ఇప్పుడు ఇటు చేతులతో తీసుకొని నడవ నడవగలరు కానీ గబాల్ని తగిలినా చేసినా తిని ఆహారం కడుపు నిండా పెట్టించుకొని తినండి. మీకు చాలా పోతే మళ్ళీ రండి. ఇక్కడ ప్రతి ఒక్క వార్డులో దగ్గరకు వెళ్ళి నర్సెస్ చెప్పిన పేషెంట్కి, పేషెంట్ బంధువులకి వాళ్ళు చెక్ చేసుకున్న తర్వాత భోజనం పెట్టాల్సిన అవసరం ఉంది. లేకపోతే కొంతమందికి భోజనం అందదు కాబట్టి ఆ కోణంలో మనం కృషి చేస్తున్నాం. లైన్ కూడా ఒకసారి ఎంత దూరం పోతుందో చూడు. ఇక్కడ చూస్తూ ఉంటే మనకి ఇక్కడ మెడి ఓల్డ్ బ్లాక్లో ఉన్నామండి. నూట నాలుగో వార్డు దగ్గర నూట నాలుగో వార్డు దగ్గర చూస్తూ ఉంటే వెహికల్ అయితే వచ్చింది. ఇది పెద్ద ట్రక్ లాగా ఉంది. నేను మొదటి నుంచి చెప్తున్నాను, ఇది పెద్ద పెద్ద వెహికల్స్ పెట్టదు. రమేష్ ఈయనకి భోజనం పెట్టమని వాళ్ళు చెప్పాలి. ఒక నర్స్ చెప్పినప్పుడు నువ్వు వాళ్ళ భోజనం పెట్టేస్తే అది ఆయన రాజకుమారి గారికి ఇస్తారు. ఇట్లా నువ్వు అన్నదానం చేసినట్టు చేస్తున్నారు, ఇది మాత్రం పద్ధతి కాదు. ఇమీడియట్గా మార్చుకోమని నేను మిమ్మల్ని చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మీ యజమాని చెప్పండి, ఒక పద్ధతి మార్చుకోండి. ఇక్కడ పెట్టే విధానంలో ప్రతి ఒక్క పేషెంట్కి అందట్లేదు అన్నది కూడా చాలా మందికి చివరి వాళ్ళకి అందట్లా. అయిపోగానే అయిపోయిందని వెళ్ళిపోతున్నా, మళ్ళీ వచ్చి పెడతావంటే పెట్టవు, మళ్ళీ నువ్వు వచ్చేదాకా వాళ్ళు ఉండరు. సో లిస్ట్ ఉంటుంది, ఆ లిస్ట్ ప్రకారం పెట్టాల్సిన బాధ్యత ఉంటుంది. ఆ విధంగా పెట్టమని నేను ఇప్పుడు నాట్కోలో చెప్పాను, ఇక్కడ చెప్తున్నాను. రోగుల కోసం చేయండి. రోగులకు ప్రతి ఒక్క రోగికి ఆహారం అందాల్సిన అవసరం ఉంది. అందకపోతే చివరికి బ్యాడ్ నేమ్ ఎవరికి వస్తుంది? గవర్నమెంట్కి వస్తుంది, సూపరింటెండెంట్ గారికి వస్తుంది, సూపరింటెండెంట్ ద్వారా మీకు వస్తుంది. చివరికి పేషెంట్ కడుపు మాడది మాడిద్ది. పేషెంట్ కడుపు మాడకుండా చూడాల్సిన బాధ్యత మీది, మాది, మనందరిది. జాగ్రత్తగా మీరు పెడతారు.